రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో అధికారులపై అవినీతి ప్రకంపనలు ధారాళంగా వినిపిస్తున్నాయి. రామగుండం కార్పొరేషన్లో పారిశుద్ధ వాహనాల డీజిల్ విషయంలో పెద్ద స్కామ్ జరిగిందంటూ సంబంధిత అధికారులపై అవినీతి ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పారిశుద్ధ వాహనాల్లో డీజిల్ పేరిట అధికారులు గోల్మాల్కు పాల్పడ్డారని, ఈ వ్యవహారం ఓ ప్రజాప్రతినిధి కనుసన్నల్లోనే నడుస్తుందని, ఆయన అండదండలతోనే ఆ విభాగం అధికారి అవినీతికి పాల్పడుతున్నారని వినిపిస్తుంది. కార్పొరేషన్ చెత్త సేకరణ కోసం వినియోగించే ట్రాలీలో ఒక్కో వాహనానికి ముప్పై లీటర్ల డీజిల్ను నింపాల్సి ఉండగా సదరు అధికారి ఇరవై నాలుగు లీటర్ల డీజిల్ మాత్రమే కొట్టిస్తూ రికార్డుల్లో మాత్రం ఒక్కో వాహనంలో ముప్పై లీటర్ల డీజిల్ నింపుతున్నట్లు రాయడం జరుగుతుందని, ఈ విషయంలో కొద్ది రోజుల క్రితం చెత్త సేకరణ వాహనదారులకు అధికారులకు మధ్య వాగ్వాదం కూడా జరిగినట్లు తెలియవచ్చింది. ఈ లెక్కన అధికారులు తప్పుడు లెక్కలు రాస్తూ నెలకు ఐదు లక్షల రూపాయల చొప్పున కార్పొరేషన్ సొమ్మును మాయం చేస్తున్నారు. ఇదే కాకుండా తిరగని వాహనాలను కూడా తిరిగినట్లు చూపిస్తూ వారి డీజిల్ ఖర్చులు కూడా రాస్తూ అధికారులు అందిన కాడికి అప్పనంగా మింగుతున్నారు. రామగుండం కార్పొరేషన్లో మొత్తం తొంభై వాహనాల వరకు ఉండగా చెత్త సేకరణకు యాభై ట్రాలీలు, మరో ఇరవై ట్రాక్టర్లు, మిగతావి కంపాక్టర్లు, జేసీబీలు, ఇతర వాహనాలు ఉండే అవకాశము ఉంది. అయితే వీటిలో డెబ్బై వాహనాలు మాత్రమే నిత్యం చెత్త సేకరణకు వెళ్తుంటాయి. కానీ అధికారులు మాత్రం తొంభై వాహనాలు బయటకు వెళ్ళినట్లుగా రికార్డుల్లో రాస్తూ అవినీతికి పాల్పడుతున్నట్లు సమాచారం. ఇలా ప్రజల సొమ్మును అప్పనంగా దోచేస్తున్న అధికారులపై పాలకవర్గం, కమిషనర్ తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. మూడు నెలల వరకు డీజిల్ బిల్లు పద్దెనిమిది పంతొమ్మిది లక్షల బిల్లు ఉండేదని, దాన్ని తాను వచ్చిన తర్వాత పదిహేను లక్షలకు తగ్గించడం జరిగిందని తెలిపారు. రామగుండం కార్పొరేషన్లో తాను వచ్చిన తర్వాత ఎలాంటి అవకతవకలు జరగకుండా జాగ్రత్త పడడం జరుగుతుందన్నారు. ఈ ఆరోపణలు జరగడం బాధాకరమేనని, అలాంటిది ఏమైనా ఉంటే రికార్డులు పరిశీలించడం జరుగుతుందని, ఇప్పటి వరకు అలాంటిదేమీ జరగలేదని తెలిపారు.
రామగుండం మున్సిపాలిటీ పరిధిలో మరి డీజిల్ విషయానికి సంబంధించి అవకతవకలు జరుగుతున్నాయని కొంతమంది ఆరోపణ చేయడం జరిగింది. దానిలో వాస్తవాలను పరిశీలించడానికి మనం డీజిల్ బిల్లుకి సంబంధించి కూడా వెరిఫై చేయడం జరిగింది. అయితే గతంలో ఇంతకుముందు ఒక నేను రాకముందు అంటే మూడు నెలల క్రితము ప్రతి నెల పద్దెనిమిది పంతొమ్మిది లక్షలు బిల్లు వచ్చేది. దాన్ని మరి ఈ మధ్యకాలంలో తగ్గించి పదిహేను లక్షలకు బిల్లు వచ్చే విధంగా కూడా దాంట్లో ఎలాంటి ఆరోపణలకు అంటే మిస్యూజ్ కాకుండా ఉండడానికి మేము ప్రయత్నాలు చేసి పదిహేను లక్షలకు తగ్గించడం జరిగింది. దీనిలో భాగంగా ఆ రికార్డ్స్ కూడా అన్ని వెరిఫై చేయడం జరిగింది. ఇంతకుముందు గతంలో హెవీ వెహికల్స్ కూడా వాడకపోయేది. మనం ఈ సమ్మర్ స్టార్ట్ అయిన కాంచెల్లి హెవీ వెహికల్స్ కూడా అన్నీ తీసి వాటిని కూడా నడిపించడం జరుగుతుంది. కొంతమందికి ఇంతకుముందు ఎక్కువ బిల్లు వచ్చినప్పుడు కొంతమందికి బయట అనఫిషియల్గా పోసిండ్లనే వార్తలు వచ్చినాయి. మరి వాళ్ళు కనుక ఇది వాళ్ళకు ఈ ఇప్పుడు మేము తగ్గించేసరికి వాళ్ళకు అందరి అందరు లేదనే ఉద్దేశంతో ఇవి ఆరోపణలు చేస్తున్నారేమో అని కూడా మాకు కొద్దిగా అదే సమాచారం ఉంది. సో దయచేసి మేము మేము కూడా వెరిఫై చేసుకోవడం జరిగింది. ఎలాంటి తప్పులకు తావివ్వకుండా మున్సిపాలిటీకి ఎలాంటి నష్టం జరగకుండా మేము ఉండే విధంగా ప్రయత్నం చేస్తాము.